ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు విపరీతమైన ఇబ్బందులు వస్తున్నాయి, మా జీవితంలో కష్టాలు మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి, మాకు ఆర్థికంగాను మానసికంగాను ఆరోగ్యపరంగా కూడా మా కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉంది. మేము చాలామంది దగ్గరికి వెళ్ళాము. పండితులు కొంతమంది మీకు చేతబడి జరిగింది, మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, మీరు చాలా ఖర్చు పెట్టాలి, ఇది చేయకపోతే అవ్వదు అని చాలామంది చెప్పారు. మా దగ్గర చిల్లి గవ్వలేదు, ఆర్థికంగా ఆల్రెడీ చితికిపోయాం, మేము బయటపడాలి. కుటుంబ పరంగా కూడా మా పిల్లలు చెడు మార్గంలో ఉన్నారు, మా మాట ఎవరూ వినటం లేదు, భర్త వ్యసనాలకి లోనయ్యాడు, నా భార్య నా మాట వినటం లేదు, ఇలా రకరకాల విషయాలు అంతా ఏ ప్రతిదీ కూడా నెగిటివ్గానే చెప్తూ వస్తున్నారు. బయటపడడానికి ఏదైనా సరే తంత్రము లేకుండా మేము ఇంటి దగ్గర నిష్టగా మేము ఇంట్లో పూజ చేసుకుంటాం, మేము ఏదైనా ఏది చేస్తే త్వరగా బయటపడతాం, ఆ విషయం చెప్పండి అని చాలామంది అడిగారు. మనం మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామి. మనం ఎవరైనా సరే నియమ నిబంధనలతో, నమ్మకంతో, విశ్వాసంతో ఆంజనేయ స్వామిని ఆరాధించినట్లయితే ఆ ఎటువంటి సమస్య అయినా సరే బయటపడవచ్చు. ఎందుకంటే ఆయనది రుద్రావతారం. స్వామివారు ఎవరైనా సరే ఒక విధి విధానంగా, ఒక పద్ధతిగా ఈ చిన్న పరిహారం చేస్తూ మీకున్న సమస్యల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి ఏదైనా సరే దాని నుంచి బయటపడవచ్చు. ఇది చేయడానికి నమ్మకం, విధానం చాలా ముఖ్యం. ఎలా చేస్తే బయటపడతారో ఈ చిన్న వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెసేజ్ పెడుతూ ఉన్నారు, గురువుగారు మాకు పలానా వీడియో కావాలి, పలానా తెలియడం లేదని అడుగుతూ ఉన్నారు. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం చేత కాకపోతే మీరు వీడియో డిస్క్రిప్షన్లో నేను మీకు ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా పెట్టే వీడియో నేను ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ చూడడానికి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అందులో మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి.
ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం ఏదైనా మంగళవారం నాడు కానీ లేదంటే శనివారం నాడు కానీ మొదలు పెట్టవచ్చు. ఒక పదకొండు రోజులు కానీ లేదా ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు, ఇలా మీరు మీ ఓపికని బట్టి ఒక నియమం పెట్టుకోండి. మీ ఇంటిలో ఆంజనేయ స్వామి పటం కానీ, బొమ్మ కానీ, విగ్రహం కానీ, లేదంటే ఫ్రేమ్ ఉన్న చిన్నదైనా సరే పర్వాలేదు, ఒక పటాన్ని ఏర్పాటు చేసుకోండి. అభయ ముద్రతో అంటే ఆశీర్వాదంతో ఉన్న ముద్ర ఉన్న పటమైనా పర్వాలేదు. మీరు చక్కగా ఆ పటాన్ని మంగళవారం నాడు ఏ రోజున తెచ్చుకోండి. మంగళవారం నాడు మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి. దాన్ని ఇలా పూజా మందిరంలోనే మీరు పూజ చేసే ప్రదేశంలో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఇలా స్వామివారిని ఆ ఎర్రటి క్లాత్ మీద పెట్టండి. తర్వాత మీరు దీపపు కుందుల్లో అంటే మట్టి ప్రమిదలు ఉన్నా, దీపపు కుందులున్నా, వెండి కావచ్చు, పంచలోహాలు కావచ్చు, కాపర్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు, లేదంటే మట్టి ప్రమిదలైనా ఇలా రెండు ఒత్తులు వేసి ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ, మీకు విశేషమైన ఫలితం కావాలంటే రెండు ఏదైనా చేయవచ్చు, నువ్వుల నూనెతో చేయవచ్చు. చక్కగా మీరు దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత మీరు కూర్చునే ఆసనం, మీరు ఏదైతే కూర్చుంటారో ఆసనం అంటే అది చాప, దర్భచాప కానీ మామూలు చాప అయినా సరే వేసుకుని కూర్చోండి. మీరు గుర్తుంచుకోండి, మీరు ఏ సమయంలో అయితే మొదలు పెడతారో ప్రతిరోజు కూడా అదే సమయంలో మీరు పూజ చేయాలి. అంటే ఈరోజు ఉదయం ఆరు గంటలకు చేశారనుకోండి, రేపు ఉదయం కూడా ఆరు గంటలకే చేయాలి. అలా పదకొండు రోజులైనా ఒకటే సమయాన్ని పాటించాలి. తర్వాత ఇలా ఒక గ్లాస్ తీసుకోండి, మామూలు గ్లాస్ అయినా పర్వాలేదు, స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, కాపర్ గ్లాస్ అయినా పర్వాలేదు. ఒక గ్లాస్ తీసుకోండి. దానిలో మీరు కొంచెం నీరు పట్టండి. దానిలో ఒక్క లవంగ వేయండి, పువ్వు ఉన్న లవంగని వేసి ఈ గ్లాస్ మీద మూత పెట్టండి. ఇలా స్వామివారి పక్కన పెట్టండి. ఇప్పుడు దీపం వెలిగించండి. దీపము విశేషమైన ఫలితం అంటే మీకు ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక చెప్పుకోండి. నేను ఈ కార్యార్థిని చేస్తున్నాను అని చెప్పండి. మీరు హనుమాన్ చాలీసాని వీలైతే హనుమాన్ చాలీసాని మూడు సార్లు చదవండి. మీకు ఇంకా సమయం ఉందంటే ఐదు సార్లు, ఇంకా సమయం ఉందంటే పదకొండు సార్లు, ఇంకా సమయం ఉంటే ఇరవై ఒకటి, ఇంకా సమయం ఉందంటే యాభై నాలుగు, ఇంకా సమయం ఉంది నూట ఎనిమిది. ఇలా మీరు ఓపికని బట్టి మీరు హనుమాన్ చాలీసాని పారాయణ చేయండి. మనకి జీవితంలో మీరు పారాయణ చేసే ముందు మనకి సంకటమోచన హనుమ స్తోత్రం ఉంటుంది. అది ఒక్కసారి పారాయణం చేసి చేయవచ్చు. మీరు తర్వాత అయినా సరే ముందు రామనామంతో జపం చేసి తర్వాత హనుమాన్ చాలీసా చదివి తర్వాత మళ్ళీ లాస్ట్లో కూడా రామనామాన్ని స్మరించండి. ఇలా మీరు కనుక ఒక పదకొండు రోజులు చేసిన ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ నియమము, నిబంధన, నిష్ఠ ఈ మూడు చాలా ముఖ్యం. మీరు ఎవరైతే నియమ నిబంధనతో చేస్తారో, ఒక మీరు నాకు అంత ఓపిక లేదు, నేను ఒక్కసారి మాత్రమే చదువుతాను అనుకుంటే ఒక్కసారి చేయండి. తర్వాత మీరు ఏదైతే పని మీద వెళ్తున్నారో, ఇక్కడ మీరు దేవుడి దగ్గర నీరు పెట్టారు కదా, ఏదైతే నీరున్నాయో ఆ నీరుని మీరు కొద్దిగా తీసుకొని తీర్థంగా తీసుకొని మీరు పని మీద వెళ్ళండి. అది ఏ పని మొదలుపెట్టినా, ఒకరితో మాట్లాడడానికి వెళ్ళినా, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అలా మీకు ఏ పని మీద మీరు వెళ్ళినా అలా ఒక్కసారి అంటే మీరు చేసిన తర్వాత పూర్తయిన తర్వాత ఈ నీరుని ఒక్కసారి తీర్థంగా తీసుకొని ఆ లోపల ఉన్న లవంగ నీరుని చెట్టు మొదల్లో వేసేసి మీరు పనికి వెళ్ళవచ్చు. మీరు ఇలా చేస్తూ ఉంటే మీరు పదకొండు రోజులు చేసినా లేకపోతే ఇరవై ఒక్క రోజులు చేసినా మీరు పారాయణం ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం సమయంలో కూడా చేయవచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు ఇంటి దగ్గర వీలు కాదు అనుకునేవారు దేవాలయంలో కూడా, ఆంజనేయ స్వామి దేవాలయంలో ఇలా మీరు అక్కడ దేవాలయంలో దీపారాధన చేసి మీ ముఖాన్ని తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకొని కూర్చొని చేయవచ్చు. ఒకవేళ దేవాలయంలో దేవుడు మీకు పడమర వైపు ఉంటే మీ ముఖం పడమర వైపు ఉంటుంది, తూర్పు వైపు ఉంటే తూర్పు వైపు ఉంటుంది. కాబట్టి మీరు దేవాలయ ప్రాంగణంలో అయినా సరే కూర్చున్నప్పుడు మీరు ఉత్తరం వైపు కానీ పడమర వైపు కానీ దీపారాధన చేసిన తర్వాత రామనామాన్ని స్మరించి మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. అలాగే ముఖ్యంగా సమస్యలు, ఇబ్బందులు, ఆర్థికం కావచ్చు, మానసికం కావచ్చు, తంత్రమంత్ర ప్రయోగాలు కావచ్చు, ఏదైనా సరే ఒక నిబ నియమ నిబంధనగా చేసినట్లయితే సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. ప్రయత్నించండి. ఎవరైనా సరే రెగ్యులర్గా చేసేవారు, చాలీసా చేసేవారు ఎవరైతే ఉన్నారో హనుమాన్ చాలీసా, వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అనుభవాల్ని జనాలకి తెలియచేయండి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే కొన్ని అపనమ్మకాలు ఉంటాయి. ఆ అపనమ్మకాలని మనం మనం తొలగించాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. మనం ఏది చేస్తున్నా సరే విశ్వాసంతో, నమ్మకంతో చేసినట్లయితే ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఒక అనుమానం ఉండవచ్చు, ఈ నీరు ప్రతిరోజు పెట్టాలా? ప్రతిరోజు పెట్టాలి. ప్రతిరోజు అలా మీరు తీసుకుంటూ ఉండాలి. మీకు నిజంగా చెప్పాలి అంటే పదకొండు రోజుల్లోనే మీకు ఏదైతే కష్టమైన సమస్య ఉందో దానికి సమాధానాలు దొరికేస్తాయి. నియమ అంటే ఖచ్చితంగా ఆ సమయంలో ప్రతిరోజు కూడా ఒక నియమంగా చేయండి, ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఓపిక ఉంటే ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్తే మీకు కావలసినదంతా స్వామివారు ఇచ్చేస్తాడు. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఆ భగవానుడి యొక్క ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షంతో మీ మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. ఒకటి గుర్తుంచుకోండి, ఆవు నేతితో, అది కూడా మీరు ఆవు నెయ్యి అంటే మనకి ఇంట్లో ఉండే నెయ్యి చేసుకున్నామంటే మామూలు గేదె గేదె వాడమాకండి, వాడితే ఆవు నెయ్యి వాడండి. అది ఓపిక లేకపోతే ఖచ్చితంగా నల్ల నువ్వులతో చేస్తారు, గానగలో చేస్తారు, లేదంటే మనకు మామూలుగా నువ్వులు దొరుకుతుంది, దాన్ని మాత్రమే వాడండి. అది గుర్తుంచుకోండి. మా దగ్గర పటం లేదండి, ఫ్రేమ్ లేదు, ఒకవేళ రాముల వారి పట్టాభిషేకంతో ఉంది అక్కడ చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు, అక్కడ కూడా చేయవచ్చు. అంటే సపరేట్గా ఆంజనేయ స్వామి పటం లేకపోయినా చేయవచ్చు. ఇంటి దగ్గర కాదు గురువుగారు, నేను గుళ్ళో చేసుకోవడానికి అవకాశం ఉంది, గుళ్ళో చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. కానీ నిబంధన ప్రకారం మీరు ప్రతిరోజు కూడా ఒక సమయాన్ని ఎంచుకోండి, ఆ సమయంలోనే చేయండి. అప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు, ఖచ్చితమైన ఫలితాల్ని, వంద పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ గుర్తుంచుకోవాలి, కొంతమంది ఏంటంటే చేస్తూ ఉంటారు, ఎన్నో సంవత్సరాలు చేస్తున్నాను గురువుగారు నాకు రావటం లేదనేవారు కూడా ఉంటారు. కానీ నిబంధన ప్రకారం అంటే ఒక పద్ధతి ప్రకారం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతారు, వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఏది కావాలన్నా, డబ్బు కావాలి, పదవి కావాలి, ఏది కావాలన్నా స్వామివారు ఖచ్చితంగా ఇస్తారు. రామనామాన్ని ముందు అనుకుని తర్వాత చేయండి. పూర్తయిన తర్వాత కూడా రామనామాన్ని ఒకసారి స్మరించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.